నైట్ ఇంటికి వచ్చి నేను చేసే పనులు అయితే చూసేయండి. ఈరోజు అయితే చాలా లేటుగా షాప్ నుంచి అయితే వచ్చాను, లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ అయితే పొద్దు హల్వా చేస్తున్నాను. మాకైతే కర్రీ ఉంది, చపాతీలు ఉన్నాయి, తింటాం. అదే ఈరోజు డిన్నర్ మాకు. అక్కడ పుద్దు అయితే ఆడుకుంటున్నాడు. బట్టలన్నీ ఉన్నాయి, బట్టలన్నీ మడత పెట్టాలి ఇంకా. పుద్దు బ్యాగ్ తీయద్దు. చూడండి, నా బ్యాగ్ చూస్తే చాలు అట్లా తీసుకొని వెళ్ళిపోతాడు. అన్ని మొత్తం తీసి బయట వేస్తాడు. చూడండి, ఇవేం కాదు, ఈ ప్యాకెట్ చూసి ఏమో తినడానికి అనుకుంటున్నాడు. నేను రేపు పొద్దున్న ఈ పూజ చేద్దామని నెయ్యి ప్యాకెట్లు తెచ్చుకున్నా, అవే వాడు తీసేస్తున్నా. చూడండి, పెండ కలర్ తెచ్చుకున్నా బయట ముగ్గేయడానికి. చూసారు కదా, మార్నింగ్వి ఉంటే అవే వేడి చేసుకున్నాం. చపాతీ కూడా ఉంది, అది తింటున్నాము. ఇక్కడ అయితే చికెన్ మంచూరియా తీసుకొని వచ్చారు. మా జే పుద్దు దాంట్లో ఏముందని వాడైతే తీసేస్తున్నాడు. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.